సార్, ఫిలిం మేకింగ్లో మీ గురువుగారు దాసరి నారాయణరావు గారి ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉందా? అంటే ఒక ఫ్రేమ్ పెట్టడం కావచ్చు, లేకపోతే ఒక ఒకటి ఒకటి చూపించే విధానం కావచ్చు, నేరేషన్ కావచ్చు, ఏదైనా సరే ఏదన్నా ఒక ఒక అట్లీస్ట్ కొంచెమైనా ఇన్ఫ్లుయెన్స్ ఉందా మీ మీకు వాళ్ళు?
గురువుగారి ఇన్ఫ్లుయెన్స్లో నాకు ఉన్నది ఏంటంటే హార్డ్ వర్క్ అండి, ప్రొడ్యూసర్గా ఆయన ఇచ్చే గౌరవం, ఈ రెండు ఆయన దగ్గర నాకు బాగా ఉంది. ఇంకోటి డ్రామాని పండించడంలో ఆయన గ్రేట్. అంటే చాలామంది డ్రామా చేస్తే పాతపడిపోద్దండి, మన నాటకంలో అయిపోద్ది, ఎప్పుడు కూడా డ్రామా అయిపోద్ది.
మెలో డ్రామా లాగా అనిపిస్తుంది.
కానీ నా దాసనారాయణ గారి డ్రామా మాత్రం న్యాచురల్ డ్రామా అండి. ఎంత డ్రమటైజ్ చేసినా తర్వాత ఉండాలి కూడా న్యాచురల్గా మన ముందు జరుగుతున్నట్టు ఉంటుంది. అందుకని డ్రామాను కూడా న్యాచురల్గా చూపించగలగడం అనేది దాసనారాయణ హైలైట్. ఆ హైలైట్ నేను ఇప్పటికీ పాటిస్తాను. ఎంత ఎమోషనల్గా చేసినా ఏం చేసినా ఆ డ్రామా ఓల్డ్ అవ్వదు, న్యాచురల్గా ఉంటుంది. నీ నీ నీది గుండి కాదు రాతి బండ అనే డైలాగ్ ఇప్పుడు పెట్టినా న్యాచురల్గా పెట్టాలి, దాని పర్పస్ పెట్టాలి అనేది దాసనారాయణ గారు డ్రామాని న్యాచురల్గా చెప్పడం ఆయన గ్రేట్ అంతా కూడా. ఇంకోటి ఆయన నిద్రపోవడం నేను ఎప్పుడు చూడలేదండి. Twenty four hours thinking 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 thinking. తెల్లారుజాము మూడింటి దాకా మాకు డిస్కషన్ ఉండేది ఆయన ఇంటి దగ్గర. మూడింటికి బయలుదేరి వెళ్ళేవాళ్ళు, మళ్ళీ ఆరింటికి షూటింగ్ స్టార్ట్ అయ్యేది.
బా
ఈలోగా స్నానాలు చేసి వేడివేడిగా అక్కడ ఒక నాకు బా ఒక ఇస్త్రీ షాప్ ఉండేది నా రూమ్ పక్కని, అప్పటికప్పుడు ఉతికేసుకున్నప్పుడు వేడి వేడి బట్టలు ఒక అమ్మాయి చేసి ఇచ్చేది, వేసుకుని వచ్చేవాడు అంట. అంత టీం వర్క్. గురువుగారి వీధికి నిత్య కళ్యాణం పచ్చదోరణం రోడ్డు అని పేరు ఆ వీధికి.
ఆ వీధికి.
ఎందుకంటే గురువుగారు ఇల్లు ఇక్కడ, ఆయన ఇంటి దగ్గర మూడింటి దాకా కార్లు ఉంటాయి. మేమంతా డిస్కషన్లు ఏదో వస్తాం కదా, లైన్గా ఉంటాయి కార్లు. అవి బయలుదేరిన వెంటనే రామారావు ఇల్లు ఎదురుకుంటారు, ఆయన కార్లు స్టార్ట్ అవుతాయి టూ ఓ క్లాక్కి. మొత్తం ప్రొడ్యూస్ ఆయన టూ ఓ క్లాక్ రెడీ అయిపోతాడు. ఆయన టూ ఓ క్లాక్ ప్రొడ్యూసర్ అందరూ వస్తుంటారు అనమాట. ఎప్పుడు కార్లు స్టడీగా ఉంటాయండి అక్కడ. అందుకనే ఆ రోడ్డుకి నిత్య కళ్యాణం పచ్చతోరణం రోడ్డు అని పేరు నాకు బాగా గుర్తు.
ఓకే.
గొప్ప థ్రిల్లు. రామారావు గారు మేకప్ వేసుకుని గురుగారి ఇంటికి వచ్చేవారు. వచ్చి కూర్చొని మాట్లాడి స్టోరీ విని అక్కడ ఏంటండి ఇది ఇది అని ఆ స్టోరీ ఇన్నో డైరీలో డేట్స్ నోట్ చేసుకోవడం వెళ్ళేవారు. అలా నాగేశ్వరరావు వచ్చేవారు. వచ్చి జనవరి ఫస్ట్కి వచ్చి ఇగో డైరీ ఇది కూడా మీరు నోట్ డేట్లు నోట్ చేసుకోండి, మిగిలిన నేను ఫిలప్ చేసుకుంటాను. అంటే ఎంత పేరు సంపాదించారు గురువుగారు, అందుకే మనం ఆ పేరు నిలబెట్టుకోవాలి, అలా ఉండాలని పట్టుదల ఆ విజువల్ నుంచి నాకు ఇప్పటికీ గుర్తుంటుంది. అది Dasari Narayana is a great great.
Legend. Yeah.
అంటే మిగిలిన వాళ్ళతో పోటీ కూడా ఆయనకు ఉండేది కాదండి, స్పోర్టివ్ స్పోర్టివ్గా తీసుకునేవారు. ఇప్పుడు రాఘవేంద్ర సినిమా రిలీజ్ అయింది అనుకోండి, సోదరుడు మార్కులు కొట్టాడు రామకృష్ణ, రే కుర్రోళ్ళారా మనం అంతకంటే చేయాలి బాగా అని. మరోసారి గురుగారు, మేము గురుగారికి మ్యాజిక్ అన్నా సర్కస్ అన్నా చాలా ఇష్టం. సర్కస్ వెళ్దాం అని రష్యన్ సర్కస్కి వెళ్ళాం అసిస్టెంట్లు ఆయన కలిసి.
ఆ రష్యన్ సర్కస్లో ఇంటర్వెల్ ఇస్తారు కదా, ఇంటర్వెల్ ఇస్తే శంకర అని కొట్టేశారండి వాళ్ళు పాట. శంకరాభరణం రిలీజ్ అయిన కొత్తది.
ఓకే.
అదే గురువు, అయ్యి బాబాయ్ శంకరాభరణం రష్యా వాళ్ళు కొట్టేశారు, అయ్యి రామకృష్ణ ఎంత గ్రేట్ విశ్వనాథ్ గారని. సర్కస్ అయిపోయిన వెంటనే విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళాం. గురుగారు, సోదరా నీ పాట రష్యా వాళ్ళు కొట్టేశారయ్యా, ఎంత గొప్ప గ్రేట్ గొప్ప సినిమా తీస్తావు సోదరా, అందుకని నీకంటే మంచి సినిమా తీయాలి ఇంకా అనేది ఆయనతో మాట్లాడితే, ఊరుకో నారాయణ గారు, మీరేమో ఒకేసారి వన్ వీక్లో ఆరు సినిమాలు తీసేస్తున్నారు మీరు, నాకేంటో ఒక సినిమాకి ఒక సినిమాకి కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, ఎలా తీయగలుగుతున్నారండి మీరు అనేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఊరుకోండి, నాది ఇదో స్కూలు, మీది అదో స్కూల్ అని అందరూ కూడా అలాగే రాఘవేంద్ర గారితో పిలిచేవారు. మళ్ళీ చేసే సోదరా డెకరేషన్ అది బిందెల పాట ఇప్పటికీ ఎవడో పెట్టలేడు అని గురువారు ఆయన, సోదరా నీకు ఎలా వస్తుందయ్యా, ఎందుకు ఇలాగ డెకరేషన్ వస్తుంది అని అడిగేవారు.
హ్మ్.
మేమంతా చేతులు కట్టుకొని రాఘవేంద్ర గారిని గురువు గారిని చూడడం. ఏం లేదు నారాయణరావు గారు, అసలు పాటే ఆర్టిఫిషియల్, ఎవరు మ్యూజిక్ కొడుతున్నాడు, ఎవడు కొడుతున్నాడు ఏంటి అనేది ఎవరో తెలుసు, అలాంటి దాన్ని డెకరేట్ చేస్తే తెలీదు, అలాంటిది డెకరేట్ చేస్తే తప్పే ఉంది.
హ్మ్. అసలు చుట్టూ అందరూ ఎందుకు వచ్చి డాన్స్ చేస్తున్నారు అది కూడా ఎవరికి అర్థం కాదు. రైట్.
ఆ ఫార్ములాలో నేను వెళ్ళాను. అంటే ప్రతి వాళ్ళకి వాళ్ళు చేసే పనికి ఫార్ములా ఉందండి.
హ్మ్.
అలా గురువు గారు, రాఘవేంద్రరావు గారు, విశ్వనాథ్ గారు, వీళ్ళందరి మధ్య తిరిగాం కదా మేము.
విశ్వనాథ్ గారు. హ్మ్.
అది మాకు ఒక అదొక ట్రెజర్.
సో ఒక్కొక్కళ్ళ నుంచి ఒక్కొక్కటి మీరు కొంచెం కొన్ని అలా ఇంబైబ్ చేసుకున్నారు. అంటే ఏది బాగుందో అది మీరు కొంచెం యాహ్!
చేసుకుంటాం తీసుకుని ఏది అంత కష్టపడతారు వాళ్ళు, బాగుండదని వెనకాలండి వాళ్ళ కష్టం, వాళ్ళు పడే కష్టం అనేది అది జోక్ కాదండి.
యాహ్!
అంటే అప్పట్లో గ్రేట్ స్టార్స్ మధ్య కదా వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద స్టార్స్. ప్రతి స్టారు రామారావు గారు ఐదింటికి మేకప్తో రెడీగా ఉండేవారు. అందరు స్టార్స్ అంతే. శోభన్ బాబు గారు, కృష్ణరాజు గారు, కృష్ణ గారు, కృష్ణ గారి వెరీ ఫాస్ట్.
హ్మ్.
ఒకే సంవత్సరంలో ఇరవై మూడు సినిమాలు రిలీజ్ అండి ఆయన కదా. అంత ఫాస్ట్ జనరేషన్లో వీళ్ళందరూ కలిసి తిరిగారు కదా, వాళ్ళతో నేను కలిసి తిరగడం.
హ్మ్.
నేను ఎప్పుడు గురువుగారు పక్కనే ఉండేవాడిని. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే సిట్టింగ్స్లో అన్నింటిలో గురుగారు కృష్ణ గారితో ఖర్చు చెప్పడానికి వెళ్ళేవారు అనుకోండి, కృష్ణ గారు నైట్ ఖర్చు చెప్పేవాడు, వస్తున్నప్పుడు కారులో చెప్పేవారు అనమాట.
హ్మ్.
ఏమైనా సరే కృష్ణ గారికి తెలివి ఉందయ్యా, కథలో చెప్పే పాయింట్ పెట్టాలి అనిపిస్తుంది కృష్ణ చెప్పే దాంట్లో అని అలా చెప్తుండేవారు అనమాట. రామారావులో ఇది గుడ్ గుడ్ క్వాలిటీ ఉంది, నాగేశ్వరరావులో ఈ గుడ్ క్వాలిటీ ఉంది.
హ్మ్. ఆయన కూడా మీరు ఫేవరెట్ శిష్యుడు కదండి.
యా యా
దాసరి గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, మీ మీ ఫేవరెట్ ఎవరు అంటే మీ శిష్యులో మీ ఫేవరెట్ అంటే Kodi Ramakrishna గారు అని.
మాకేం వచ్చిన రోజు నుంచి ఆయన పక్కనే కూర్చొని, ఆయన దగ్గర కూర్చొని, ఆయన ఫైవ్ స్టార్ హోటల్ పెట్టుకుని రూమ్లో ఉంటే నాకు అదే రూమ్లో కింద వేసేవారు.
హ్మ్. హ్మ్.
సార్ నా నిద్ర పడతలేదండి ఫైవ్ స్టార్ హోటల్, మీరు మంచం మీద ఉంటే నా నిద్ర పడతలేదు సార్, నీ పక్కన ఎక్కడైనా పడుకుంటాను.
హ్మ్.
ఏ ఉండవయ్యా తప్పేంటి, నాకు అర్జెంటుగా నైట్ వస్తే ఎలాగా తాటు అంటే ఏంటంటే, ఆ రోజు రామారావు గారి షూటింగ్ అండి నెల్లూరులో.
హ్మ్.
వర్షం బాగా, షూటింగ్ ఆగిపోయింది. ఎందుకంటే వర్షం వచ్చింది, ఇంకా రేపు షిఫ్ట్ అయిపోదాం అనుకున్నారు. అనుకుని పడుకున్నాం. గురువుగారు పడుకున్నారు, నో సీన్, ఎందుకంటే వీళ్ళు వెళ్ళిపోతాను కదా, ఆయన రిలాక్స్ అయ్యారు. నేను కూర్చుంటే కరెక్ట్గా ఫోన్ వచ్చిందండి టూ థర్టీకి. అయితే నేను తీసా, హలో సార్ ఎవరండి అంటే రామారావు మాట్లాడుతా ఉన్నా. అమ్మ బాబోయ్ రామారావు రా అని ఎప్పుడు లేదు, గురుగారిని కొట్టేసి ఇలాగెళ్ళాలి, sir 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 Ramarao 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 రా అన్నయ్య గారు వర్షం కదా అందుకని మనం వెళ్ళిపోతున్నామండి, మద్రాసు వెళ్ళిపోదాం అని అనుకుంటున్నామండి, బయలుదేరదాం, టికెట్లన్నీ ఓకే చేశారు ప్రొడ్యూసర్. అంటే ఏమది ఏమా భయము, ఎవరన్నారు ఆగిపోతుందని, వర్షం ఆగిపోయింది చూడండి, స్క్రాచ్ వచ్చేసింది, బ్లూ స్క్రాచ్, ఇంక వర్షం రాదు, మేము రెడీ మేకప్తో అన్నారు. అమ్మ బాబాయ్ రామారావు మేకప్తో రెడీ. అమ్మ బాబాయ్ గురువు గారు లెగిసి లింగి కట్టుకొని ఊరికి బాత్రూంలోకి ఎంట్రీ, నేను బాత్రూమ్ బయట సీన్, ఆయన చెప్పడం రాయడం చెప్పడం రాయడం చెప్పడం రాయడం, బాత్రూమ్ నుంచి వచ్చేలాగా ఇరవై నాలుగు పేజీలు సీన్ చెప్పాడు. నేను
బా
రెడీ చేయి నువ్వు అంటే దాన్ని ఫెయిర్ చేయాలి కదా, నేను ఫేర్ చేస్తుండగా కన్నప్పలు లేపు కన్నప్పలు లేపు అన్నారు కెమెరా మ్యాన్. ఆయన రూమ్కి వెళ్ళా, సార్ లేకండి సార్ టైం అయింది షూటింగ్. ఏ షూటింగ్? నో షూటింగ్, వర్షం కదా, no shooting no. Ramarao ready అండి, షూటింగ్ రెడీ. అవునా అంటే దమాను కింద పడిపోయి లెగిసి ఇలా కొట్టేసుకొని ఇరవై నాలుగు సి పేజీలు నేను ఫేర్ చేసి రామారావు రూమ్కి వెళ్తే ఆయన చికెన్ తింటున్నాడు. ఏముంది సరే ఎండ వచ్చింది ఎర్రగా, వెరీ గుడ్. చికెన్ తింటుండగా పద్నాలుగు పేజీలు ఇరవై నాలుగు పేజీలు గురుగారు తీసి చదివి వినిపించారు.
బా బా.
షూటింగ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే పెన్నారది నెల్లూరులో పొంగదు అసలు, వర్షం వర్షం వాటరే ఉండదట అది. అలాంటి పెన్నా అనేది పొంగింది.
ఉమ్.
పొంగితే ఇప్పుడు ఎలాగని ప్రొడ్యూసర్ టెన్షను, ఆడవాళ్ళందరూ హీరో ఇరవై నాలుగు మంది ఆర్టిస్టులు అండి, జమున గారు, మంజులు గారు, అందరు రమాప్రభ గారు, వాళ్ళు మేము ససేమిరా మేము దాటి రాం, మునిగిపోతాం అంటే, లేదండి మేము బస్సు బుక్ చేశాను అన్నట్టు, మేము అనుకోండి బాబు మేము అంటే గొడవ.
ఉమ్.
రామారావు దగ్గరికి వచ్చాడు, సార్ ఆడవాళ్ళందరూ స్ట్రైక్ చేస్తున్నారండి, వాళ్ళు పద్నాలుగు మునిగిపోతారట. ఏం మునుగుతారు వారు, వారిలో ఎవరైనా మునగాలి కానీ వారు ఎందులో మునుగుతారు, it's all right. లేదండి మరి ఎలాగా అర్థం అవట్లేదు, ఒక పని చేయండి, ఒక మంచి లారీ బుక్ చేయండి, లారీ ఎక్కుదాం అన్నాడు ఆయన. లారీ కదా బస్సు బుక్ చేశానండి అన్న. మరి ఇంకేమి వాళ్ళు ఎక్కనంటున్నారండి అన్న. ఎందుకు ఎక్కరు రండి అని, నేను ఎక్కితే ఎందుకు ఎక్కరని రామారావు ఫస్ట్ ఆయన గురువు గారు బాయ్స్ అందరూ ఎక్కారు బస్సు, మొత్తం ఆడవాళ్ళందరూ ఎక్కారు. ఎక్కితే ఆ బస్సు అంతా కూడా అలాగా వెళ్ళి నిజంగా పెన్నా నదిలోకి వెళ్ళింది, బస్సు అంతా వాటర్ వచ్చేసింది.